రంగారెడ్డి జిల్లా బాగా సర్వే నెంబర్ 58, అందులో 79లో మా నాన్నగారి పేరు మీద 5 ఎకరాలు ఇవ్వడం జరిగింది. మాషిమోని ఇంకే మా నాన్న పేరు, తాత పేరు సన్నం నరసింహ. ఈ భూమి 2010లో ఎన్ఎస్జిలో పోయింది. ఆ నష్టపరిహారం 5,40,000కు కట్టించాను ఎకరానికి. ఆ నష్టపరిహారాన్ని ఎంఆర్ఓ, విఆర్ఓ, ఆర్డీఓ వీళ్ళందరూ కలిసి తప్పుడు పత్రాలు పెట్టి ఆ పైసలు కాజేసారు. నేను మా భూమి మాకు డబ్బులు రాలే అని చెప్పేసి అప్పుడు ఒక వినపత్రం పెడితే ఈ నెంబర్ తప్పు పడింది, మీకు వేరే స్థానం భూమి చూపిస్తామని చెప్పేసి సుమారు ఒక 7-8 లక్షల దాకా 10 లక్షల దాకా ఖర్చు పెట్టి ఇచ్చారు. 2010లో 14లో భూదాన్ బోర్డు రద్దు అయింది. రద్దు కాగానే మేము ఏం చేయలేమని చేతులు ఎత్తేసారు. కలెక్టర్కు ఎన్నోసార్లు విన్నపం పెట్టుకున్నా, చూస్తున్నాం చేస్తున్నాం చూస్తున్నాం అన్నారు, ఇప్పటివరకు చూడలేదు. 2017లో, 2019లో, 2021లో మాకు జరిగిన అన్యాయము, మాకు ఈ పైసలు ఖర్చు పెట్టడం వల్ల ఉన్న భూమి ఇల్లు కూడగొట్టుకొని రోడ్డు పాలైనాం. మాకు న్యాయం చేయాలని కేసీఆర్కి ఎన్నోసార్లు విన్నపం పెట్టుకున్నాం, కానీ ఎవరు పట్టించుకోలేదు. మాకు ఎక్కడ దిక్కులేక క్యాంప్ ఆఫీస్లో సూసైడ్ చేసుకోవాలని చెప్పి నిర్ణయించుకొని అందరం పెట్రోల్ పోసుకొని ప్రయత్నం చేసి అక్కడ ఉన్న పోలీసు వాళ్ళు కాపాడి మాకు హామీ ఇచ్చారు. డిసెంబర్ 22 తారీఖు కూడా కలెక్టర్ కూడా హామీ ఇచ్చిండు, నీ భూమి నీకు ఇప్పిస్తే ఇక్కడ ఎట్టి చేశాను. కానీ ఎలాంటి నాకు జరగలేదన్న. అక్కడ ఉన్న భూదాన్ ఉన్న ఇప్పుడున్న ప్రజెంట్ ఉన్న భూదాన్ వసంతలక్ష్మి సెక్రటరీ, భూదాన్ సూపరింటెండెంట్ విజయలక్ష్మి కేసును తప్పుదో పట్టిస్తున్నారు అన్న. లేని సర్టిఫికేట్లు కొత్తగా రోజుకో సర్టిఫికేట్ సృష్టించి ఇటు పోలీసు వాళ్ళని అక్కడ గవర్నమెంట్ వాళ్ళని తప్పుదో పట్టించి మాకు అన్యాయం చేస్తున్నారన్న. దయచేసి ప్రభుత్వాన్ని కోరుకునే మీ మీడియా ద్వారా కోరుకునేది ఏంటంటే, జర మాకు నిరుపేదలమైన ఉన్నదంతా వరకు సర్వం పోగొట్టుకున్నాం కాపాడాలని కోరుకుంటున్నాను. ఇబ్రహీంపట్నం నుంచి రంగారెడ్డి డిస్ట్రిక్ట్ వరకు సార్కి విన్నపం పాదయాత్రగా వెళ్ళి విన్నపం ఇస్తా. సార్ పట్టించుకుంటే ఓకే, పట్టించుకోకపోతే క్యాంప్ ఆఫీస్ని గవర్నర్ ఆఫీస్ వరకు ఈ పాదయాత్ర కంటిన్యూ కొనసాగుతూనే ఉంటుంది. మా భూమి మాకు వచ్చే వరకు, మేము వచ్చే వరకు పోరాటం ఉంటామన్న.